హాయ్ ఫ్రెండ్స్, అయితే మీకు ఈరోజు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆల్రెడీ మీరు చూస్తే తమిళలో చూస్తే మీకు అర్థమైందచ్చు. కొత్త వాళ్ళు యూట్యూబ్ పెట్టిన వాళ్ళు చాలామంది అనుకుంటారు కదా ఫ్రెండ్స్, నేను వీడియోస్ చేస్తున్నాను, మంచి మంచిగా చేస్తున్నాను, కానీ నాది ఛానల్ monetization అవ్వట్లేదు అనుకుంటారు కదా ఫ్రెండ్స్. వాళ్ళ కోసమని ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇప్పటిదాకా కొత్త వాళ్ళు ఇప్పటివరకు చేసిన వీడియోస్కి మీకు డబ్బులు వస్తలేవు, monetization అవ్వట్లేదు అనుకుంటున్నారు కదా, కానీ వాళ్ళ కోసం తీస్తున్నాను ఫ్రెండ్స్ ఇది. మీరు ఇప్పటిదాకా సంపాదించిన డబ్బులు ఎలా చెక్ చేసుకోవాలి మీ monetization అవ్వకుండానే అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. సో ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళండి. ఇక్కడ వైటీ టూల్ ఉన్నది కదండి, వైటీ టూల్ కొట్టండి. ఆల్రెడీ నేను కొట్టి ఉంచిన. సో మీకు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ డౌన్లోడ్ లేకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో నాకు ఉంది కాబట్టి నేను ఓపెన్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక్కడ enter video and channel your name ఇక్కడ ఉంది కదండి. ఇక్కడ మనం ఛానల్ లింక్ చేసుకోవాలి. సో మనం బ్యాక్ వచ్చేద్దాం, యూట్యూబ్కి వెళ్ళండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ 3 డాట్స్ వస్తున్నాయి కదా, 3 డాట్స్ ఇక్కడ క్లిక్ చేయండి. షేర్, కాపీ లింక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో కాపీ లింక్ చేసుకున్నా బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ వైటీ టూల్కి రండి. ఇక్కడ లింక్ చేయండి, మీ ఛానల్ పేరు లింక్ చేయండి. తర్వాత ఇక్కడ గో ఉంది, ఇక్కడ గోను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో మొత్తం మీ ఓవరాల్గా మీ ఛానల్ పేరు, మీ సబ్స్క్రైబర్స్, వ్యూస్ అన్నీ ఇక్కడ వస్తాయి, మీ వీడియోస్ అన్నీ. సో ఇలా వచ్చింది కదా ఫ్రెండ్స్. 9 వీడియోస్కి టోటల్ వీడియోస్కి నా టోటల్ వీడియోస్కి అమౌంట్ వచ్చిందంటే 926. చూస్తున్నారా ఫ్రెండ్స్, 926 వచ్చింది. సో మనము ఈ డాలర్స్, ఇవి $926. ఈ డాలర్స్ని మనము మన ఇండియన్ మనీగా చూసుకోవాలనుకుంటే బ్యాక్ వచ్చేయండి, గూగుల్కి వెళ్ళండి ఫ్రెండ్స్.
Dollar to INR, Indian rupees. So చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ యునైటెడ్ స్టేట్స్ డాలర్స్ $1కి 87.33 fils Indian rupees. So ఇక్కడ క్లిక్ చేయండి సార్, ఇవన్నీ కట్ చేయండి. మీకు ఎంత వచ్చింది? 926 కదా, 926 క్లిక్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు friends, Indian rupees 80,864 rupees. మీరు ఇప్పటి వరకు చేసిన video's ఎంతో కొంత యూట్యూబ్ వాళ్ళు మీకు ఇస్తున్న డబ్బు. కాకపోతే ఇప్పుడు మీకు రాదు, మేము monetization అయ్యాక తర్వాత వీడియో చేసుకుని వస్తాయి. సో నేను చెప్పేదంటే మీ ఓవరాల్గా ఇప్పటి వరకు ఇంత సంపాదించారు మీరు. మీరు డిసప్పాయింట్ కాకుండా నాకు monetization అవ్వట్లేదు అని అనుకోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ఫలితం ఈరోజు కాకుండా ఎప్పటికైనా కానీ నెరవేరుతుంది మీ కల. మీరు ఆపకండి, ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయండి. మీకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి, monetization అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరు కానీ మానుకోవద్దు. మీ ఫలితం ఈరోజు కాకుండా రేపు విజయాన్ని అందుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఇయాలటి. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.